Bengaluru doctor Krithika Reddy murder కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు బయటకు వస్తున్నాయి. కృతికను ఆమె భర్త చంపిన విధానం చూసి పోలీసులు, ఫోరెన్సిక్ నిపుణులే షాక్ అవుతున్నారు. ఇంత పక్కాగా అతను ప్లాన్ చేసి తన భార్యను చంపాడో తెలిసి పోలీసులకు కూడా దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయింది. బెంగళూరులో సంచలనం సృష్టించిన డాక్టర్ కృతిక కేసులో ఒక్కొక్కటిగా నిజాలు బయటకు వస్తున్నాయి. డర్మటాలజిస్ట్ అయిన kruthika reddy చాలా కాలంగా అనారోగ్యాలకు గురవుతూ రీసెంట్గానే చనిపోయింది. పెళ్లైన ఏడాదికే kruthika reddy చనిపోవడంతో వాళ్ల ఫ్యామిలీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కానీ కృతిక అక్కకు మాత్రం అది న్యాచురల్ డెత్లా అనిపించలేదు. కృతిక బాడీ మీద ఫోరెన్సిక్ పరీక్షలు జరగాల్సిందే అని పట్టుబట్టింది. ఆమె తీసుకున్న ఆ నిర్ణయమే అసలు దొంగను బయటకు లాగింది. బెంగళూరులోని విక్టోరియా హాస్పిటల్లో మహేందర్ రెడ్డి, kruthika reddy ఇద్దరు డాక్టర్లు. Krithika Reddy dermatologist, Mahender Reddy general surgeon. ఇద్దరు ఒకే హాస్పిటల్లో పనిచేస్తూ ఉండడం, ఈడు జోడు చక్కగా ఉండడంతో ఇద్దరి ఫ్యామిలీస్ కలిసి వీళ్ళిద్దరికీ పెళ్లి చేశారు. అయితే పెళ్లైన కొంతకాలం నుంచే కృతికారెడ్డికి తరచుగా అనారోగ్యానికి గురవుతూ వచ్చింది. ఒకరోజు అనుకోకుండా పరిస్థితి విషమించి చనిపోయింది. తర్వాత మహేందర్ రెడ్డి ఉడిపి జిల్లాలోని మణిపాల్కు షిఫ్ట్ అయ్యాడు. అక్కడే క్లినిక్ ఓపెన్ చేశాడు. అంతా కృతికది న్యాచురల్ డెత్ అనుకున్నారు. మహేంద్రను ఓదార్చారు. కానీ కృతిక అక్కకు మాత్రం ఏదో తేడా కొట్టింది. కృతిక మృతిపై ఫోరెన్సిక్ రిపోర్టు కోసం పట్టుబట్టింది. దీంతో కృతిక బాడీ మీద పరీక్షలు చేయడంతో ఆమె బాడీలోని చాలా పార్ట్స్లో ప్రోపోఫోల్ అనే మత్తు పదార్థం ఉన్నట్లు తేలింది. ఇది ఆపరేషన్ చేసే ముందు ఇచ్చే ఒక రకమైన అనస్థీషియా. దీన్ని అధిక మొత్తంలో ఇవ్వడం వల్లే kruthika reddy చనిపోయింది. ఫోరెన్సిక్ ఇచ్చిన ఈ రిపోర్ట్ కేసును దిమ్మ తిరిగే మలుపు తిప్పింది. కృతికారెడ్డిని చంపాలి అని పెళ్లైన కొంతకాలం నుంచే ప్లాన్లు మొదలుపెట్టాడు మహేంద్రారెడ్డి. ఎవరికీ అనుమానం రాకుండా మెల్లిమెల్లిగా kruthika reddy క్షీణించేలా ఆమెకు తరచుగా టాబ్లెట్లు, ఇంజెక్షన్లు ఇస్తూ వచ్చాడు మహేంద్రారెడ్డి. ట్రీట్మెంట్ చేస్తున్నట్లు నటిస్తూనే రోజు రోజుకు ఆమె ప్రాణం క్షీణించేలా భయంకరమైన మందులు ఆమెకిచ్చాడు. భర్త జనరల్ సర్జన్ కావడంతో తన ఆరోగ్యం కోసమే ఇదంతా చేస్తున్నాడని నమ్మి కృతిక కూడా ఏం మాట్లాడలేదు. కానీ ఆ అమాయకత్వమే ఆమె ప్రాణం తీసింది. ఇక్కడ అన్నింటికంటే పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే మహేంద్రారెడ్డి ఇంత ప్లాన్ చేసి కృతికారెడ్డిని చంపేసింది అతని ఎక్స్ లవర్ కోసం. కృతికది న్యాచురల్ డెత్ కాదు అని తెలియగానే మహేంద్రారెడ్డిని అరెస్ట్ చేశారు పోలీసులు.
అతని కాల్ డేటా, చాటింగ్ హిస్టరీ పరిశీలిస్తున్న సమయంలో ఫోన్ పే డేటాను కూడా పోలీసులు పరిశీలించారు. అందులో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. కృతికారెడ్డిని చంపిన తర్వాత మహేందర్ రెడ్డి తన పాత గర్ల్ ఫ్రెండ్కు ఫోన్ పేలో మెసేజ్ చేశాడు. నీకోసమే నా భార్యను చంపేశాను అని మహేందర్ రెడ్డి చేసిన మెసేజ్ ఫోన్ పే హిస్టరీలో ఉందని పోలీసులు చెప్తున్నారు. కృతిక చనిపోయిన తర్వాత దాదాపు ఐదుగురు అమ్మాయిలతో మహేంద్ర మళ్లీ ఎఫ్ఐఆర్ పెట్టుకునే ప్రయత్నాలు చేశాడని చెప్తున్నారు. వాళ్ల కోసమే కృతికను మహేంద్రారెడ్డి చంపేశాడు అని ప్రాథమికంగా నిర్ధారించారు. ఈ మొత్తం డేటాను సేకరించి మహేంద్ర మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు.